Journalist మీ KMR. Andhra Pradesh ప్రభుత్వం ప్రస్తుతం నకిలీ మద్యం వ్యవహారంలో పీకల లోతు మునిగిపోయిందని చెప్పాలి. ఎందుకంటే ఈ నకిలీ మద్యం వ్యవహారంలో ప్రధాన పాత్రధారులంతా కూడా టీడీపీ సంబంధించిన వ్యక్తులు కావడం, ఎన్నికల్లో పోటీ చేసిన తంబలపల్లి అభ్యర్థి కావడం, టీడీపీకి గొక్క తిప్పుకోలేని పరిస్థితి ఈ నకిలీ మద్యం వ్యవహారం చుట్టుముట్టేసింది. మరి దీంట్లో ప్రభుత్వం వెంటనే తేరుకుని క్యూఆర్ కోడ్ని అమల్లో తీసుకొచ్చింది. ఈ క్యూఆర్ కోడ్ అమల్లో తీసుకొచ్చి ప్రతి బ్రాందీ షాప్ దగ్గర ఎవరైతే మందు తాగుతారో మందు ప్రియులు, వాళ్ళకి విక్రయాలు చేసే మద్యం బాటిల్ని వీళ్ళు స్కాన్ చేయాలి. ఎవరు చేస్తారు? Excise department. Excise department అసలు బ్రాందీ షాపుల దగ్గరికి వెళ్తారా? వాళ్ళ డ్యూటీ అదే అయినప్పుడు కూడా వాళ్ళు వెళ్తారా అంటే వెళ్ళరు. తూతూ మంత్రంగానే వెళ్తారు. నెలవారీ మామూలుగా అలవాటు పడతారు కాబట్టి వాళ్ళు బ్రాందీ షాపుల వైపు వెళ్ళరు. ఇప్పుడు ప్రభుత్వం ఒక పాలసీ మ్యాటర్ తీసుకుని క్యూఆర్ కోడ్ కంపల్సరీ ప్రతి మద్యం బాటిల్ అది నకిలీనా ఒరిజినలా ఫేకా తెలియాలంటే ఆ మద్యం బాటిల్ పైన మూత స్కాన్ చేయాలి అని చెప్పి ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి ప్రభుత్వం బాధ్యత అప్పచెప్పింది. మరి ఎక్సైజ్ శాఖ కానిస్టేబుల్ ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని బ్రాందీ షాపుల దగ్గర మూతలని స్కాన్ చేసే పనిలో నిమగ్నమయ్యారు. మరి అక్కడ మందు బాబుల్ని బ్రతిమలాడుకునే పరిస్థితి ఎక్సైజ్ కానిస్టేబుల్కి ఏర్పడింది. మందు కొనుక్కునే మందు ప్రియులు బాటిల్ తీసుకోవడం వెళ్ళిపోవడమే తప్ప స్కాన్ చేసే వరకు అది ఒరిజినల్ కాదా చెప్పే వరకు వెయిట్ చేస్తాడా? మరి చాలామందికి దాదాపుగా 95% స్మార్ట్ ఫోన్లు ఉన్నాయి. స్మార్ట్ ఫోన్ లేని వాళ్ళు గ్రామీణ ప్రాంతాల్లో బాగా వృద్ధులు కానీ అతి సామాన్యుడు కానీ స్మార్ట్ ఫోన్ లేకుండా ఉన్న వాళ్ళు అతి తక్కువ మంది ఉన్నారు. మందు అలవాటు ఉంది కాబట్టి బ్రాంతి షాప్కి వెళ్తారు, మందు తాగుతారు. కానీ మరి వాళ్ళ బాటిల్ని స్కాన్ చేయాలి, లేకపోతే వాళ్ళ సెల్ ద్వారా స్కాన్ చేయాలంటే వాళ్ళ దగ్గర స్మార్ట్ ఫోన్ లేదు. ఏంటి పరిస్థితి? మరి స్మార్ట్ ఫోన్ లేకుండా మీరు ఎలాగొస్తారు? స్మార్ట్ ఫోన్లు కంపల్సరీగా ఉండాలి కదా అని ఎక్సైజ్ కానిస్టేబుల్ మందు ప్రియుల మీద పెత్తనం చెలాయిస్తే పౌరుడు అతని ఇష్టం, అతను స్మార్ట్ ఫోన్ కావాలా, కీప్యాడ్ ఫోన్ కావాలా, లేకపోతే ఏ ఫోన్ వాడుకుంటారు అనేది వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితిని బట్టి ఉంటుంది. పోనీ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఏమైనా కొనిస్తారా స్మార్ట్ ఫోన్లు? పోనీ మీరే ప్రభుత్వం తరపున కొనిచ్చేసి మందు తాగే వాళ్ళందరికీ కూడా అప్పుడు మీరు స్కాన్ చేయడానికి ఈజీగా ఉంటుంది కదా.
కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం పెద్ద భారం పెట్టింది ఎక్సైజ్ కానిస్టేబుల్ పైన, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ పైన. మరి ఆఫీసర్లు ఏమో ఆఫీసులో కూర్చున్నారు, కానిస్టేబుల్ ఏమో బ్రాంతి షాపుల దగ్గర ఉన్నారు, వచ్చే పోయేందరూ బతులాడుకుంటున్నారు. క్యూఆర్ కోడ్ కంపల్సరీ అన్నారు. రోజుకి కనీసం 100 బాటిల్కైనా క్యూఆర్ కోడ్ స్కాన్ చేసినట్టుగా కూడా రిపోర్ట్ కావాలని చెప్పి గవర్నమెంట్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి ఒక టార్గెట్ పెట్టింది. కనీసం 100 పైన అవ్వాలి, కానీ 100 తక్కువ కాకుండా స్కాన్ చేయాలి బాటిల్స్ అని. సాధ్యపడుతుందా? కొంతమందికి స్మార్ట్ ఫోన్లు ఉన్నాయి, కొంతమందికి లేవు, కొంతమంది మందు బాబులు సహకరించే అవకాశం లేదు, మందు తీసుకోగానే వెంటనే మూత తీసి తాగే పనిలో ఉంటున్నారు. మరి ఎక్సైజ్ కానిస్టేబుల్ వెళ్ళి బతిలాడి నువ్వు ఆగు, మందు అప్పుడే తాక్కని మూత స్కాన్ చేయాలని చెప్పి అంటే వినే పరిస్థితి ఉందా? ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ కూడా కొంచెం గందరగోళంగా ఉంది. ఈ మద్యం వ్యవహారం ఈవేళ ప్రభుత్వానికి కాస్త ఇరకాటంలో పడే పరిస్థితి ఏర్పడినా ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేయడం కూడా ఏదో పెద్ద తలనొప్పిగా మారింది. ఎక్సైజ్ శాఖకి కాస్త ఇది కొంత ఇబ్బంది అయినా కానిస్టేబుల్ ఇబ్బంది పడుతున్నారు, ఆఫీసర్లు అయితే ఛాంబర్లకు పరిమితం అయ్యారు. వాళ్ళ మామూలు వాళ్ళదే, వాళ్ళ వ్యవహారం అంతా వాళ్ళదే. ఈ స్కాన్ బాధ్యత మాత్రం ఎక్సైజ్ కానిస్టేబుల్ అవడం వల్ల వాళ్ళు ఏదో వాళ్ళని బతులాడి వీళ్ళ బతులాడి రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. అది ఆశించిన స్థాయిలో సక్సెస్ అవ్వట్లేదు. ఇది కష్టమే, ఈ విధంగా క్యూఆర్ కోడ్ చేయాలంటే స్కాన్ చేయాలంటే కష్టం అని చెప్పి ఎక్సైజ్ కానిస్టేబుల్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వెళ్ళి చేతులు ఎత్తే పరిస్థితి, మందు ప్రియులు కూడా సహకరించే పరిస్థితి లేదు. కాబట్టి ప్రభుత్వం ఈ విధానాన్ని తాత్కాలికంగా కొనసాగిస్తుందా లేదంటే దాన్ని నిలుపుదల చేస్తుందా చూడాలి మరి. Thank you.
Ashram cancer care, Ashram hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోని అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా 6 డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన Ashram cancer care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లోనే. Brachytherapy, chemotherapy, radiotherapy, surgical oncology సేవలు 24 గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram cancer care hospital. Ashram cancer care, NH 5, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers 08812288299, 9491044836.